Audio Jungle.
యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలి. విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ.
యూట్యూబ్ జర్నలిస్టులని ప్రభుత్వం గుర్తించాలని, చరిత్రలో నిలిచిపోయే ప్రభుత్వ ఏర్పాటుకు యూట్యూబర్స్ కీలకంగా వ్యవహరించారని, ప్రజా సమస్యల్ని గుర్తించడంలో యూట్యూబర్స్ ఉన్నారని, వీరిని ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా గుర్తించి సమస్యల పరిష్కారానికి, సంక్షేమానికి తోడ్పాటు ఇవ్వాలని సీనియర్ టీడీపీ నాయకులు, విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ కోరారు. ఆదివారం విశాఖ నగరంలో అక్కయ్యపాలెం సింధూర ఫంక్షన్ హాల్లో జరిగిన జై అసోసియేషన్ లోగో ఆవిష్కరణకి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైన senior journalist Sunkara Chalapathirao, journalist association of YouTubers జై అధ్యక్ష కార్యదర్శులు యువీరావు, ఉప్పిని వలస సంజీవారెడ్డితో కలిసి అతిథులు జై లోగోని ఆవిష్కరించారు. యూట్యూబ్ జర్నలిస్టులని గుర్తించాలంటూ త్వరలో జిల్లా కలెక్టర్కి సంఘం సభ్యులతో కలిసి వినతి పత్రం ఇవ్వనున్నట్టు దాడి సత్యనారాయణ ప్రకటించారు. సీనియర్ జర్నలిస్టు సుంకర చలపతిరావు మాట్లాడుతూ జర్నలిస్టులు వృత్తి నైపుణ్యం పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పునరుద్ఘాటించారు. ఈ సందర్భంగా అతిథులకి జై సంఘ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం జై అసోసియేషన్లో చేరిన నూతన కార్యవర్గ సభ్యులకు గుర్తింపు కార్డులని పంపిణీ చేశారు. జిల్లా సంఘం ఏర్పాటుకి పలువురు సభ్యులు ఉత్సాహం చూపడంతో సన్నాహాలు చేసినట్లు జై సంఘం ప్రధాన కార్యదర్శి సంజీవారెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జై కార్యవర్గ సభ్యులు మహేష్, గోవింద్, ఎంజీఆర్, పవన్, శ్యామ్, రమేష్, నిషా, శంకర్, గాజువాక, నిర్మల జ్యోతి, జీవనాథ్, మన వైజాగ్ మరియు గాజువాక ప్రాంతం నుండి అధిక సంఖ్యలో జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దాడి సత్యనారాయణ, మాజీ deputy mayor, Telugu Desam party senior నాయకుని. విశాఖ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున విశాఖపట్నంలో యూట్యూబర్స్ అసోసియేషన్ అనేటువంటి దాన్ని విశాఖపట్నంలో ప్రారంభించడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషం. మరి ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక మంచి స్ఫూర్తితో మీరందరూ కూడా ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నటువంటి మీ అసోసియేషన్ వారికి, సభ్యులందరూ కూడా ముందుగా నాకు శుభాకాంక్షలు. ఈవేళ జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర మా ప్రభుత్వం కానీ స్పందిస్తుందంటే ప్రజల దగ్గర నుంచి వచ్చినట్టు విజ్ఞప్తుల కంటే ఈవేళ న్యూస్ పేపర్లోను, టీవీ ఛానల్లోనూ, ముఖ్యంగా మీ యూట్యూబ్లో వచ్చినటువంటి వార్తలకే ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. అలాంటి దాంట్లో ఈవేళ ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని ఈవేళ మీరు అసోసియేషన్ పెట్టడం నిజంగా సంతోషదాయకం. ఏదేమైనా మీరు చేస్తున్నటువంటి దాన్ని ఒక బ్రతుకుదెరువుగా నేను భావించట్లేదు. మీరు భాగస్వాములు, రా జిల్లా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధిలో మీరు ఒక భాగస్వాములు. ప్రజా సమస్యల్ని మీ యూట్యూబ్లో రావడం ద్వారా ప్రజలకి మంచి పరిపాలన అందించాలి, వాళ్ళ కష్టాలు తీర్చాలి అనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి వృత్తి మీది. కావున మీరందరూ కూడా మంచి ఆలోచనతో ఇవాళ ఏదైతే మీరు ఈ ఈ ఈ ప్రచారం ఈ యూట్యూబ్ని ఎంచుకున్నారో దీంట్లో నిజాయితీగా నీతిగా పనిచేయండి. మీరు చేసిన దానికి ప్రతిఫలం అనేటువంటిది ఏ రోజు ఏదో రోజుకి వస్తుంది. అలాగే ఈవేళ మీలో ఒక బాధ ఉంది, ఇది రిపోర్టర్స్కి, విలేకరులకి, ఛానల్ వాళ్ళకి గుర్తింపిస్తున్నారు, యూట్యూబ్కి మీకు గుర్తింపు లేదని. మీరు పాత రోజులకి వెళ్ళేటైతే ఒకప్పుడు పేపర్కి కానీ టీవీకి కూడా వాల్యూ గుర్తింపు లేనటువంటి రోజులు, కానీ వాళ్ళు కష్టపడి పనిచేశారు, వాళ్ళ గుర్తింపు వచ్చింది. అదేవిధంగా మీరు పనిచేయండి, ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి, జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్తే జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా ప్రభుత్వం కూడా స్పందించి మీ గుర్తింపు వస్తుంది. తప్పకుండా ప్రజా సమస్యల మీద పనిచేసినప్పుడు ప్రభుత్వాలు ముందుకొచ్చి మీకు సపోర్ట్ చేస్తాయి. ఏదేమైనా ఈవేళ మంచి మార్గాన్ని ఎంచుకున్నటువంటి మీ అసోసియేషన్కి, మీ సభ్యులందరికీ ఒకటే మనవి, పట్టుదలతో పనిచేయండి. మన పట్టణాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధిలో మీరు కీలక పాత్ర పోషించి మీరు ముందుకు వెళ్ళి ప్రజా సమస్యలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ ప్రభుత్వం గుర్తింపిస్తుందని మనవి చేస్తూ, నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరేది, ఒక సీనియర్ సిటిజన్గా, విశాఖపట్నం వాసిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారాలతో కోరేది, ఒక మంచి ఆలోచనతో ఈవేళ యూట్యూబర్స్ అందరూ కూడా ఒక అసోసియేషన్ పెట్టుకుని రాష్ట్రంలోనే ఒక మంచి మార్గంలో వెళ్తున్నటువంటి వీరికి మీరు ఒక మంచి పరిపాలనా దక్షులుగా మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరు వీళ్ళకి కూడా ఒక గుర్తింపిచ్చి ప్రజల దగ్గర నుంచి డెప్త్ నుంచి మీకు వారి కష్టాలు తెలిసి తెలుసుకుని పనిచేసేటటువంటి ఈ అసోసియేషన్కి వీళ్ళకి కూడా గుర్తింపిచ్చి వీ ఈ తాలూకా వార్తలు కూడా మీరు పరిగణలో తీసుకొని మంచి పరిపాలన అందించాలని కోరుతూ, మరి చరిత్రలో మిగిలిపోయేటటువంటి గెలుపు మీరు గెలిచారు. దాంట్లో ముఖ్య పాత్ర కూడా ఈ అసోసియేషన్ను, ఈ సభ్యులందరూ కూడా మీకు సపోర్ట్ చేశారు మొన్న. కావున అది మీరు దృష్టిలో పెట్టుకొని మీ పరిపాలనలో వీళ్ళు కూడా భాగస్వాములు చేసుకొని ప్రజా సమస్యలు పరిష్కరించడంలో వీరికి కూడా మీరు గుర్తింపు ఇవ్వాలని, వీరి తాలూకా సంస్థని మీరు ముందుకు నడిపించడానికి మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ, ఎప్పుడూ మీ వెంటే ఉండే ఈ అసోసియేషన్కి, యూట్యూబర్స్కి మీ మద్దతు ఉండాలని తెలియజేయాలని కోరుతూ సెలవు తీసుకున్నా. ఇట్లు మీ దాడి సత్యనారాయణ, మాజీ deputy mayor, senior Telugu Desam party నాయకులు. అందరికీ నమస్కారం.